అపోస్తల కార్యాలయం పదకొండో అధ్యాయము. అన్యజనులు దేవుని వాక్యం అంగీకరించిన అపోస్తలులను యూదయ ఎదుటనున్న సహోదరులను వినిరి. పేతురు యెరూషలేమునకు వచ్చినప్పుడు సున్నతి పొందినవారు, నీవు సున్నతి పొందిన వారి యొద్దకు పోయి వారితో కూడా భోజనము చేసితివని అతనితో వాదము పెట్టుకొనిరి. అందుకు పేతురు మొదటి నుండి వరుసగా వారికి ఆ సంగతి ఇలాగ వివరించి చెప్పెను. నేను యెఫే పట్టణంలో ప్రార్థన చేయుచుండగా పరవాసుడినైతిని. అప్పుడొక దర్శనము నాకు కలిగెను. అది ఏదనగా, నాలుగు చెంగిలు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి యొక్క విధమైన పాత్ర ఆకాశం నుండి దిగి నా యొద్దకి వచ్చెను. దాని వైపు నేను తేరిచూచి పరీక్షింపగా భూమి యందుండు చతుష్పద జంతువులను, అడవి మృగములను, ప్రాకిడి పురుగులను, ఆకాశ పక్షులను నాకు కనబడెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దము నాతో చెప్పుట వింటిని. అందుకు నేను, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదియు నా నోట ఎన్నడను పడలేదని చెప్పగా, రెండవ మారు ఆ శబ్దము ఆకాశము నుండి, దేవుడు పవిత్రము చేసినవి నీవు నిషిద్ధమైనవిగా ఎంచవద్దని ఉత్తరమిచ్చెను. ఇలాగు ముమ్మారు జరిగెను. తర్వాత అదంతయు ఆకాశమునకు తిరిగి తీసుకుని పోబడెను. వెంటనే కైసరయ నుండి నా యొద్దకు పంపబడిన ముగ్గురు మనుషులు మేమున్న ఇంటి మీద నిలిచియుండిరి. అప్పుడు ఆత్మ, నీవు భేదమేమియు చేయక వారితో కూడా వెళ్ళమని నాకు సెలవిచ్చెను. ఆ ఆరుగురు సహోదరులు నాతో కూడా వచ్చిరి. మేము కొర్నేలియు ఇంట ప్రవేశించితిమి. అప్పుడతడు, నీవు యెఫ్ఫేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరులు గల సీమోనుని పిలిపించెను. నీవు నీ ఇంటి వారందరును ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పెనని తన ఇంట నిలిచి తనతో చెప్పిన యొక్క దేవదూతను చూచిన సంగతి మాకు తెలిపెను. నేను మాటలాడ నారంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదికి దిగి ప్రకారము వారి మీదికి దిగెను. అప్పుడు యోహాను నీళ్లతో బాప్తిసమిచ్చెను గాని మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసము పొందరని ప్రభువు చెప్పిన మాట నేను జ్ఞాపకము చేసుకుంటుని. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన మనకు అనుగ్రహించినట్టు దేవుడు వారికి కూడా సమాన వరము అనుగ్రహించియుండగా దేవుని అడ్డగించుటకు నేను ఏపాటి వాడినని చెప్పెను. వారు ఈ మాటలు విని మరేమీ అడ్డము చెప్పక, అట్లయితే అన్ని జనులకును దేవుడు జీవార్థమైన మారుమనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుని మహిమపరిచిరి. స్తెఫాను విషయంలో కలిగిన శ్రమలను బట్టి చెదిరిపోయిన వారు యూదులకు తప్ప మరి ఎవనికిని వాక్యం బోధింపక ఫీనీకే, కుప్ర, అంతియొకయ ప్రదేశముల వరకు సంచరించిరి. కుప్రేయులు కొందరును కురేనీయులు కొందరును వారిలో ఉండిరి. వీరు అంతియొకయకు వచ్చి గ్రీసు దేశపు వారితో మాట్లాడుచు ప్రభువైన యేసుని గురించిన సువార్త ప్రకటించిరి. ప్రభువు హస్తము వారికి తోడైయుండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభువు తట్టు తిరిగిరి. వారిని గురించిన సమాచారము యెరూషలేములోనున్న సంఘపు వారు విని బర్నబాను అంతియొకయ వరకు పంపిరి. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించిరి. ప్రభువును స్థిర హృదయంతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. అతడు పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను నిండుకొనిన సత్పురుషుడు. బహుజనులు ప్రభు పక్షమున చేరిరి. అంతటా అతడు సౌలును వెదుకుటకు తర్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియొకయకు తోడుకొని వచ్చెను. వారు కలిసి ఒక సంవత్సరము అంతయు సంఘములో ఉండి బహు జనములను వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ఆ దినములయందు ప్రవక్తలు యెరూషలేము నుండి అంతియొకయకు వచ్చి వారిలో అగబు అను ఒకడు నిలవబడి భూలోకమంతటా గొప్ప కరువు రాబోవుచున్నదని ఆత్మ ద్వారా సూచించెను. అది క్లౌదియ చక్రవర్తి కాలమందు సంభవించెను. అప్పుడు శిష్యులలో ప్రతి వాడును తన తన శక్తి కొలది యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయము పంపుటకు నిశ్చయించుకొనెను. అలాగున చేసి బర్నబా సౌలు అని వారితో పెద్దల యొద్దకు దానిని పంపిరి. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అందరికీ. ఇప్పుడు దాకా వాక్యాలు విన్నారు కదా, వినండి, మరి కొంతమందికి వినిపించండి. యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe కూడా చేయండి. Jesus loves you all. Amen.